హాయ్ అండి అందరికీ ముందుగా మొదటి శ్రావణ శుక్రవారం శుభాకాంక్షలు. మీరు అందరూ ఇంట్లో పూజ ఎలా చేసుకున్నారో కామెంట్ చేసేయండి. మా ఇంట్లో అయితే పూజ బాగా జరిగిందనమాట. పూజ అయితే అయిపోయింది. ఇంకా నేను ఈ పూజ అది ఎలా చేసుకున్నానో వీడియో అయితే చూపిస్తాను, స్కిప్ చేయకుండా వీడియోని అయితే ఇంక చూసేయండి.
Hello everyone, welcome back to our channel all in one Telugu channel by Meena. Welcome back to one more vlog. Already చెప్పాను కదా, ఈ శ్రావణ మాసం రోజు మొదటి శ్రావణ శుక్రవారం నేను ఏ విధంగా పూజ చేసుకున్నాను ఏంటనేది అయితే ఈరోజు వీడియోలో చూపిస్తాను. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి. ఇంకా వీడియోలోకి వెళ్తే ఇదైతే లక్ష్వారం నైట్ అనమాట. శుక్రవారం శ్రావణ మాసం శుక్రవారం కాకుండా ముందు రోజు అనమాట, లక్ష్వారం నైటు. మేము శ్రావణ మాసంలో అయితే శుక్రవారం క్లీనింగ్ అంటే నార్మల్ డేస్ కూడా శుక్రవారం పూజా మందిరం క్లీనింగ్ ఇలాంటివి చేయకూడదు అంటారు. అలానే శుక్రవారం ఈ శ్రావణ మాసం శుక్రవారంలో మాపింగ్ కూడా శుక్రవారం పెట్టమనమాట. ఇంకా మా ఇంటి దగ్గర అదే ఫాలో అయ్యి నాకు కూడా ఇంకా అదే అలవాటు అయిపోయింది. ఇంకా లక్ష్వారం నైటే ఈ విధంగా దేవుడి ఫోటోలు అవన్నీ తీసేసి నీట్గా బొట్లు అవి తుడిచేసి అయితే మళ్ళీ పెట్టాను. అలానే ఈ స్లేడుకి కూడా పసుపు అది రాసేసి కుంకుమ అలానే బియ్య పిండితో బొట్లు అవి పెట్టేసి ద్వారాలకు కూడా ఈ విధంగానే తుడిచేసి బొట్లు అవి పెట్టుకుంటామన్నమాట ముందు రోజే. ఇంకా ఫొటోస్ కూడా ఎక్కడొక్కడ ఆర్గనైజ్ చేస్తాను బొట్లు అవి పెట్టేసి. అలానే నైట్ భోజనాలు అవి అయిన తర్వాత నీట్గా కిచెన్ కూడా క్లీన్ చేసి పెట్టేశాను. ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ అనమాట ఇది. ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ లేసాను, 5:30కి ఇలా లేసాను అనమాట. నేను నార్మల్గా ఎప్పుడు లేచిన టైంకే లేసాను. ఈ మధ్య అయితే 5:30కి కూడా లేగట్లేదు అనమాట. కొద్దిగా ఒంట్లో బాగోలేదని అలాగ అప్పటి నుంచి బద్దకించి మళ్ళీ మానేశాను. ఇంకా 5:30కి అయితే ఈరోజు ఇంకా లెగిసి ఫస్ట్ అయితే ఇల్లు అదంతా ఊడ్చేస్తున్నాను. మాపింగ్ అదైతే ముందు రోజే చేస్తాను కనుక ఇంక ఈరోజు చేయకూడదు. శుక్రవారం అంటే మా సైడ్ అలా ఫాలో అవుతారనమాట. శ్రావణ మాసం శుక్రవారం రోజు మాపింగ్ అది చెయ్యరు. ఇంకా నేను కూడా అదే ఫాలో అయ్యి ఇంకా ఇల్లు అయితే ఊడ్చేసాను ఫస్ట్. ఇంకా ఇల్లు అది ఊడ్చిన తర్వాత స్నానం అది చేసి వచ్చి ఇక్కడ బయట గుమ్మం దగ్గర అలానే ఆ ముందు ఎంట్రన్స్ గేట్ అది ఉంది కదా, ఆ ముందు దగ్గర కూడా ఈ విధంగా ఎర్రమట్టితో చిన్నగా అలికేసి అయితే ముగ్గులు పెట్టుకుంటున్నాను. బియ్య పిండితోనే బయట ముగ్గులు పెట్టాను. ఇంకా గేట్ ముందు అయితే నార్మల్ చాక్ పీస్తో అయితే ముగ్గులు పెట్టాను.
ఇంకా దేవుడి మూల కూడా కింద ఈ విధంగా ఎర్రమట్టితో అలికేసి ఈ విధంగా ముగ్గులు పెట్టేసి కుంకుమ బొట్లు అవి పెట్టేశాను. ఇంకొకసారి చూపించేస్తున్నాను మొత్తం పెట్టిన తర్వాత. ఈ విధంగా డోర్ ఎంట్రన్స్ ఈ విధంగా పెట్టుకున్నాను అచ్చుతో. అలానే ఈ గేటు ముందు అనమాట ఇక్కడ కూడా చిన్నగా ఎర్రమట్టితో అలికేసి ఇక్కడైతే చాక్ పీస్తో పెట్టేశాను అనమాట. చాక్ పీస్తో పద్మ ముగ్గు వేసి ఈ విధంగా చిన్న గట్టులాగా ఉంది కదా, దానికి కూడా పసుపు అది రాసి కుంకుమతో బొట్లు అయితే పెట్టేశాను. ఇంక ఈ బొట్లు పెట్టేటప్పుడే గ్యాస్ స్టవ్ కూడా ఈ విధంగా పసుపు అది రాసి కుంకుమతో చిన్న చిన్న బొట్లు అయితే పెట్టాను. ఇంకా అలానే పూజా సామాన్లు అవన్నీ డైలీ ఇవి యూజ్ చేసేవి, అలానే ఇప్పుడు ప్రసాదంకి అవి కావాల్సినవి కొన్ని అయితే ఈ విధంగా నీట్గా క్లీన్ చేసి అయితే పెట్టేశాను. ఇంకా ఈ శ్రావణ మాసం శుక్రవారాల్లో ఏదో ఒకటి చేస్తామన్నమాట ఇంట్లో ప్రసాదం. అంటే ఏదో ఒకటి చేస్తారు ఇంట్లో, పాయసం కానీ రవ్వ కేసరి కానీ ఏదో ఒకటి అనమాట. ఈ 4 శుక్రవారాలు కూడా ఏదో ఒకటి ఇంట్లో ప్రిపేర్ చేస్తారు. ఇంకా నేను ఈరోజు అయితే పాయసం అయితే చేస్తున్నాను, పాయసం ప్రిపేర్ చేస్తున్నాను. అలానే కొమ్ము శనగలు అని చెప్పి నల్లగా ఉంటాయి కదా ఈ శనగలు, ఇవైతే ఆల్రెడీ నానబెట్టి పెట్టాను నైట్నే. నేను ఆల్రెడీ షార్ట్ వీడియో అప్లోడ్ చేశాను కదా అందులో. ఇంకా ఇవి కూడా నానిన తర్వాత వాటర్ అవి మార్చేసి వేరే వాటర్తో వాష్ చేసి అయితే దేవుడి ప్లేట్లో ప్రసాదం పెట్టే ప్లేట్లో ఈ విధంగా కొమ్ము శనగలు అవి వేసాను. అలానే పళ్ళు అయితే ఇంట్లో మామిడి పళ్ళు అలానే డ్రాగన్ ఫ్రూట్ అయితే ఉన్నాయి. ఇంక ఈ రెండు పెట్టి అలానే అరటిపళ్ళు నిన్న తీసుకొచ్చామన్నమాట, షార్ట్ వీడియోలో చూపించాను కదా. ఇంకా కాయల్లానే ఉన్నాయి, ఇంకా అవే పెట్టేశాను. ఇంకా అలానే పాయసం కూడా అయిపోయింది. ఇంక ఈ పాయసం కూడా వేసేసి పైన అయితే ఈ విధంగా చిన్నగా బాదంతో ఈ విధంగా నట్స్ అయితే వేస్తాను అనమాట. ప్రసాదం అయితే రెడీ అయిపోయినట్టే. ఇంకా పూజ అయితే చేసుకోవడమే. ఇంక ఇవన్నీ పెట్టినవన్నీ ఇక్కడైతే పెట్టుకుంటున్నాను. అలానే నిన్న షార్ట్ వీడియోలో ఆల్రెడీ చూపించాను బంతిపూలు కూడా తీసుకొచ్చామని చెప్పి. ఇంకా ఎలానో బయట ఈ పూజల టైంలో దొరుకుతున్నాయి అనమాట మార్కెట్లో, ఇంకా తీసుకొని వచ్చాము. ఇవి కొద్దిగా పెద్ద సైజులో ఉన్నాయి. నేను నైట్ నాకు అప్పటికే ఈ దేవుడి పూజా మందిరం అవన్నీ క్లీన్ చేసి వంటిల్లు అది క్లీన్ చేసి పడుకునేసరికి 12 అయిపోయింది అనమాట. ఇంకా లేకపోతే నేను ఇవి చిన్న చిన్న దండల్లా మాల్లా కడతాం కదా, అలా కట్టేద్దాం అనుకున్నాను. ఇవి పెద్ద పెద్దవి అయిపోవడం చాలా టైం పట్టిందనమాట. ఇక్కడ మీకు అదంతా ఎడిట్ చేస్తాను కానీ ఫొటోస్ పెడుతుంటే ప్రతిసారి పడిపోయేవి. ఎలాగో మెల్లగా అడ్జస్ట్ చేసి అయితే ప్రస్తుతానికి పెట్టేశాను. ఇంకా ప్రసాదాలు దీపము అన్నీ దగ్గరకు పెట్టుకొని ఇంకా పూజ అయితే చేసుకోవడమే.
ఇంకా ఈ ధూపంవి కప్స్ ఇప్పుడు దొరుకుతున్నాయి కదా, ఇంకా ఈ కప్స్ పెట్టి దేవుడికి అది ఇచ్చేసి అలాగా ఇంట్లో కూడా అలాగా ఒకసారి తిప్పేస్తానమాట అంతాని. నేను నార్మల్గా డైలీ పూజ చేసేటప్పుడు మనం ధూప్ స్టిక్స్ పెట్టుకుంటాం కదా, అవి కూడా అలాగ ఇంటంతా తిప్పేయడం నాకు అలవాటు అయిపోయింది అలాగా. ఇంకా ఈ ధూపం వేసేటప్పుడు ఇంకా నార్మల్గానే ఇంట్లో అలా ఒకసారి తిప్పేస్తాను. ఇంకా నేను ఇక్కడ ఇలా చేస్తుంటే మా బాబు కూడా వెనక ఏదో పట్టుకొని అలానే చేస్తున్నాడు మీరు చూస్తున్నట్టయితే. ఇంకా ధూపం అయితే అయిపోయింది, పూజ కూడా అయిపోయినట్టే.
ఇంకా పూజ అయితే అయిపోయినట్టే ఫైనల్గా. ఇంకా వరలక్ష్మి వ్రత అష్టోత్తర నామాలు ఉంటాయి కదా 108, ఇంకా అవి అయిపోతే పూజ అయితే పూర్తిగా కంప్లీట్ అయిపోయినట్టే. ఇంకా నాదైతే మా ఇంట్లో అయితే మొదట శ్రావణ శుక్రవారం పూజ అయితే మంచిగా అయిపోయింది అనమాట. ఇంకా అలానే మిగతా వచ్చే ఈ శ్రావణ మాసంలో వచ్చే ప్రతి శుక్రవారం కూడా ఇలానే మంచిగా పూజ చేసుకోవాలి, ఎటువంటి అడ్డు ఆటంకాలు లేకుండా అయితే కోరుకున్నాను. ఇంకా ఆడవాళ్ళ ప్రాబ్లమ్స్ అయితే ఉంటాయి కదా, ఇంకా ఎలా ఏదైనా మంచిదే మన మంచిగా అనుకొని ఇంకా నెక్స్ట్ వచ్చే శుక్రవారం అయితే వరలక్ష్మి వ్రతం కదా, ఇంకా నాకు ఎటువంటి ఇది లేకపోతే ఖచ్చితంగా చేస్తానన్నమాట. చేస్తే ఆ వీడియో కూడా అప్లోడ్ చేస్తాను, ఎలా చేసుకున్నాను ఏంటనేది అయితే. ఇంకా ఈ శుక్రవారం అయితే మా ఇంట్లో పూజ ఈ విధంగా అయింది. మీరందరూ ఎలా చేసుకున్నారు అనేది కూడా కామెంట్స్లో అయితే చెప్పండి తప్పకుండా. ఇంకా ఎటువంటి ఏదైనా మిస్టేక్స్ అవి చేస్తే క్షమించండి, ఈ వీడియోలో ఏమైనా మిస్టేక్స్ అవి పూజలో చేసి ఉంటే.
ఇంక ఈ వీడియోని అయితే ఇక్కడితో ఎంజాయ్ చేస్తున్నాను. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే please do like, share and subscribe to my channel. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు వీడియోస్ చూస్తూ ఉండండి. అలానే కొత్తగా ఎవరైనా ఛానల్ని చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. Thank you for watching. Bye bye. See you next video. ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ అయితే చేసేయండి. Bye bye.